సాధారణంగా ఒక మాట మనం తరచూ వింటూ ఉంటాం. నేను ఫలానా వాడికి ఎంతో సహాయం చేశాము, ఈ రోజున నేనే వాడికి శత్రువుగా మారిపోయాను. ఏంటిది? ఎలా జరుగుతుంది? కేవలం వ్యక్తుల మధ్య జరుగుతాయా, దేశాల మధ్య జరుగుతాయా? వ్యక్తులే కాదండి, బుద్ధి బుర్ర లేని దేశాల మధ్య కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు చెప్పుకోవాలంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఆర్మీ వచ్చి వీళ్ళని విచ్చల విడిగా కాల్చివేస్తూ ఉంటే, మతోన్మాదంతో వెర్రెక్కిపోతూ ఉంటే, అలాంటి సమయాల్లో భారతదేశం ముజిబుర్ రహమాన్ లాంటి వాళ్ళు వచ్చి సహాయం అడగడంతో మన సైనికులు అక్కడికి వెళ్ళి అందరినీ కంట్రోల్ చేసి ఆఖరికి కొన్ని లక్షల మంది వచ్చినా సరే వాళ్ళంతా కూడా తెల్ల జెండాలు వేసుకుని మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నట్టు చేశారు. ఈ రోజున దాన్ని మర్చిపోయి కొత్త ప్రైమ్ మినిస్టర్ లాంటి వాడు వచ్చి భారతదేశం మీదే రంకెలేస్తున్నాడు. ఇదేంటి ఉపకారానికి అపకారం.